ఆదాయం తక్కువ ఉన్న మసీదుల్లో పనిచేస్తున్న ఇమాం మౌజన్లకు ఇవ్వాల్సిన 11 నెలల పెండింగ్ గౌరవ వేతనాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని YCP state general secretary SK Karim Basha పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అధ్యక్షులు ఎండి బాషా అధ్యక్షతన సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం అధికారులకు వినతి పత్రం అందజేసి మాట్లాడారు. తమ గౌరవ వేతనాలు చెల్లించకుండా ఆలస్యం చేస్తున్నారని ఆరోపించారు. ఎటువంటి పనులు లేకుండా మసీదుల్లో నమాజ్ చదివించుకుంటూ బతుకు జీవనం సాగిస్తున్న వారందరూ పెండింగ్ వేతనాల కోసం ఎదురు చూస్తున్నారన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో జిల్లా అధ్యక్షుడు Dadisetti Raja, state minority cell అధ్యక్షులు V Khader Basha, state minority cell working president Hafeez Khan, regional zonal అధ్యక్షులు అబ్దుల్ బషీరుద్దీన్ సూచనలతో ఈ నిరసన కార్యక్రమం చేపట్టామన్నారు. వైసీపీ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో గౌరవ వేతనం ఇవ్వడం జరిగేదన్నారు. కూటమి ప్రభుత్వం గౌరవ వేతనం ఇవ్వకపోవడం వలన ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సిటీ అధ్యక్షుడు ఖలీద్ బిన్ వాలీద్, వక్ఫ్ బోర్డు మాజీ అధ్యక్షుడు రెహమాన్ ఖాన్, హేమంత్, మాజీ కార్పొరేటర్ సత్యనారాయణ, అజ్జు, మయూరి, అలీషా, చాంద్ బాషా, ఇర్ఫాన్, కిషోర్, జాఫర్, మున్నా పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ కరీం సాహెబ్. నేను YSRCP state minority cell general secretary. మరి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ దాడిశెట్టి రాజా గారి ఆదేశాలతో, అలాగే మా స్టేట్ మైనార్టీ సెల్ అధ్యక్షులు వి ఖాదర్ బాషా గారు, అలాగే state minority cell working president Hafeez Khan గారి సూచనలతో మా కాకినాడ జిల్లా మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ ఎండి బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మరి ఇమాం మౌజన్లకు పెండింగ్ ఉన్న గౌరవ వేతనాలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ మేము కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం సమాజంలో పెరుగుతున్న అసంతృప్తి మరి ప్రభుత్వం పట్ల తెలియజేయడానికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. మరి 2025లో జనవరి నుండి సెప్టెంబర్ 1 వరకు 8 నెలల గౌరవ వేతనాలు బకాయిలు ఇవ్వడం జరగలేదు. అలాగే ఎలక్షన్ సమయంలో 3 నెలల బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి వెరసి 11 నెలల గౌరవ వేతనాలు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. మరి వారు ఏ ప్రభుత్వం అయితే వస్తే ఆ ప్రభుత్వం మీద ఆధారపడి వారిచ్చే గౌరవ వేతనం మీద జీవనం కొనసాగించే పరిస్థితి. మరి అటువంటి మత బోధకులు వాళ్ళందరూ కూడా ఈ గౌరవ వేతనాలు ఇవ్వకపోవడం వల్ల చాలా ఆర్థిక ఇబ్బందుల్లో, కష్టాల్లో నలుగుతున్నారు. అందుచేత మరి గతంలో మౌజన్లకు, ఇమాములకు 10,000, మౌజన్లకు 5,000 గౌరవ వేతనం నిరంతరాయంగా ప్రతి నెల చెల్లిస్తామని చెప్పేసి ఎలక్షన్ టైంలో టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఇచ్చినా కూడా అటువంటి హామీని నిలబెట్టుకోలేని పరిస్థితి. మరి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో 2024 మార్చి వరకు కూడా గౌరవ వేతనాలు అన్నీ కూడా అందించడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తక్షణమే ఈ గౌరవ వేతనాల పెండింగ్లన్నీ కూడా క్లియర్ చేయాలని, ఇది పరిష్కరించకపోతే ముస్లిం సమాజం అసంతృప్తిలో ఉంటుందని, మరి మీ ప్రభుత్వంపై విశ్వసనీయత కోల్పోతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కలెక్టర్ గారు సంబంధిత అధికారులకు మా విజ్ఞప్తిని అందజేసి మరి మాకు రావాల్సిన గౌరవ వేతనాలు అందించేలాగా వారు కృషి చేస్తారని చెప్పేసి వారిని కోరడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.